మన శ్రీకాకుళం జిల్లాలో ముఖ్యంగా ఉన్నటువంటి ఎక్స్ సర్వీస్ మెన్ కి మాత్రం ప్రత్యేకంగా ఒక మేనిఫెస్టో క్రియేట్ చేసి
పాప కంటి నిండుగా నిద్రపోదురా, నిద్రపోదురా.
సో మేనిఫెస్టోను కూడా చక్కగా ఒక జవాన్ డిక్లరేషన్ అనే పేరుతోని ఈరోజు రూపకల్పన చేయడం జరిగింది.
ఉంటేనే జాతి బావుట ఎగురుతుందిరా.
సో ఇందులో కొన్ని పాయింట్స్ మీరు ఆల్రెడీ తెలియజేసినవి పొందుపరిచి కొన్ని కేటాయించడం జరిగింది. అత్యంత ముఖ్యమైనటువంటిది మనకి ప్రత్యేకమైన కార్పొరేషన్ స్టేట్ లెవెల్లో ఒకటి ఏర్పాటు చేసి మీ సమస్యలన్నీ కూడా గుర్తించడానికి ప్రతి జిల్లాలో కూడా దాని తాలూకా వింగ్ ఒకటి ఉండి
పరుగే తీరిక ఓ సైనిక.
మొన్న చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు 2-3 సందర్భాల్లో పబ్లిక్ మీటింగ్ లో కూడా స్ట్రెస్ చేసి మరి మా జిల్లాలో అత్యధికంగా సైనికులు ఉన్నారు, మాజీ సైనికులు ఉన్నారు, వాళ్ళకి న్యాయం చేయాలంటే ఒక కార్పొరేషన్ వాళ్ళ గురించి ఉండాలి, దానికి మనం నిధులు కేటాయించుకునే పద్ధతిలో ఉండాలి అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అది చేస్తామని కూడా హామీ ఇచ్చారు. కాబట్టి మొట్టమొదటి పాయింట్ అది పెట్టుకున్నాం. దాని గురించి మా ప్రభుత్వం వచ్చిన తర్వాత దీని మీద టాప్ ప్రయారిటీతో అది ఎస్టాబ్లిష్ చేయడానికి మా వంతుగా కృషి చేస్తామని మీకు హామీ ఇస్తాం. అలాగే అమరులైన దివ్యాంగులకి సైనికుల కుటుంబాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కార్పస్ నిధి ఏర్పాటు చేయడానికి ఒక ప్రత్యేక నిధి, ఒక కార్పస్ ఫండ్ లాగా ఏర్పాటు చేసి దానికి లీడ్ కూడా నేను లీడ్ తీసుకొని దానికి సంబంధించి ఎలా డొనేషన్స్ అన్ని తీసుకొని రావాలో నేనే అదంతా తీసుకొని మీ అందరి కోసం ఒక కార్పస్ ఫండ్ ఏర్పాటు చేస్తాను. దానికి ఖర్చు మాత్రం మీరే చూసుకోవాలి. అది ఎవరికి డొనేట్ చేయాలి, ఎలా డొనేట్ చేయాలి అనేది మీరే చూసుకోవాలి. మా ఇంటర్ఫియరెన్స్ ఉండదు. ఎవరైతే నీడీగా ఉన్నారో, చాలా సమస్యలు వచ్చినప్పుడు 10 మంది దగ్గరికి వెళ్ళి మనం విన్నపం చేయాల్సి వస్తుంది. అదే మీకే ఫండ్ ఉంటే జాగ్రత్త, మీరు చాలా వరకు న్యాయం చేసుకోగలరు. కాబట్టి కార్పస్ ఫండ్స్ కూడా శ్రీకారం చుట్టి ఫస్ట్ మొట్టమొదటి డొనేషన్ నా డొనేషన్ తోనే ఆ ఫండ్ని కూడా శ్రీకారం చుడతానని కూడా. అలాగే పలాసలో కేంద్రీయ విద్యాలయం, ఇది కూడా నా తాలూకా ప్రత్యేక ఒక ఛాలెంజ్ గా తీసుకున్నాను. 10 years నుంచి కష్టపడుతున్నాను, కానీ కొన్ని పరిస్థితుల వల్ల అంత సహకారం నాకు రాలేదు. కానీ ఈసారి ఎన్డీఏ ప్రభుత్వంలో భాగస్వాములుగా మేము పోటీ చేస్తున్నాం కాబట్టి కేంద్రం రాష్ట్రం రెండు మన చేతుల్లో ఉంటాయనే నమ్మకంతో కేంద్రీయ విద్యాలయం కూడా, ఇది కూడా చాలా మంది సర్వీస్ మెన్ గా ఎవరైతే ఉంటున్నారో వాళ్ళందరికీ ఉపయోగపడేది. మన జిల్లాలో ఇంతమంది ఉన్నారు, కానీ ఒకటే కేంద్రీయ విద్యాలయం అయిపోయింది. ఒత్తిడి చాలా ఎక్కువ అయిపోయింది. నాకు అప్లికేషన్స్ 300-400 వచ్చి అర్థమయ్యేది కాదు అసలు ఎలా జస్టిస్ చేయాలి. కాబట్టి ఇంకో కేంద్రీయ విద్యాలయం ఉంటే సైనికుల తాలూకా పిల్లలకి ఒక మంచి సెంట్రల్ బోర్డ్ లెవెల్లో ఎడ్యుకేషన్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి పలాసలో ఒక కేంద్రీయ విద్యాలయం ఏర్పాటు చేస్తామని కూడా.
ఓ సైనిక.
జ్వాలా గీతం నీ
ప్రభుత్వ రంగ సంస్థల్లో జవాన్ కేటాయించిన రిజర్వేషన్స్ ఇప్పుడే చెప్పారు ఈశ్వర్ గారు, 2% ఉంది. దానికి సంబంధించి పార్లమెంట్ లో కూడా నేను ప్రశ్న అడిగాను, అవుట్ రైట్ గా ఉన్నటువంటి రిజర్వేషన్ ఎందుకు ఫాలో అవ్వట్లేదు? కేంద్ర సంస్థలు ఫాలో అవ్వట్లేదు, రాష్ట్రం కూడా ఫాలో అవ్వట్లేదు. కానీ దీంట్లో చాలా ఇబ్బంది ఉంది. ప్రభుత్వ పరంగా మనం ఎంత రాయబారం చేసినా సరే సరైన స్పందన లభించట్లేదు. కాబట్టి న్యాయస్థానాలకి మనం వెళ్ళి న్యాయస్థానం ద్వారానైనా సరే ఆ పోరాటంలో విజయం సాధించాలని దానికి ప్రత్యేకంగా ఒక న్యాయవాదిని కూడా కేటాయించి హైకోర్టు కానీ అవసరమైతే సుప్రీంకోర్టులో కానీ దీని గురించి పోరాటం చేయడానికి మీ అందరి తరఫున పోరాటం నేను చేస్తాను. మీ రిజర్వేషన్స్ ఫుల్ఫిల్ అవ్వాలి. ఆ ఫుల్ఫిల్ అవ్వడానికి కోర్టు మార్గంలో చేయాల్సినటువంటి పోరాటం నేను ఎంచుకొని చేస్తాను. ఉద్యోగ విరమణ చేసిన సైనికులకి ఆదాయ మార్గం కల్పించేందుకు ప్రత్యేక జాబ్ మేళా కూడా ఏర్పాటు చేస్తాం. మీ అందరికీ కూడా గతంలో నుంచి కూడా ఉన్నటువంటి సమస్య, చాలా మంది మేము దేశం కోసం కష్టపడ్డాం, ఈ రోజు రిటైర్ అయ్యాం, మాకు ఇంకా స్తోమత ఉంది, స్థాయి కష్టపడే తత్వం ఉంది, ఏదో ఒక ఉద్యోగం ఇప్పించండి, మా కుటుంబంతో అలాగే ఉండిపోతున్నాం చాలా మంది రిక్వెస్ట్ చేశారు. వాళ్ళకి మార్కెట్ తో కనెక్ట్ చేసి వాళ్ళకి సరైన ఉపాధి అవకాశాలు కల్పించడానికి కేవలం ఎక్స్ సర్వీస్ మెన్ కి ప్రత్యేక జాబ్ మేళా ఒకటి ఏర్పాటు చేస్తామన్నది కూడా సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే మన శ్రీకాకుళం అమరవీరుల స్తూపం నిర్మాణానికి కూడా చర్యలు ఇప్పుడే చెప్పారు. వార్ మెమోరియల్ మనం నిర్మించుకోవాలని, ఆ వార్ మెమోరియల్ కూడా అద్భుతంగా మన రాష్ట్రంలోనే బెస్ట్ వార్ మెమోరియల్ గా మన శ్రీకాకుళం జిల్లాలో ఏర్పాటు చేస్తామని ఈ సందర్భంగా మీ అందరికీ హామీ ఇస్తున్నాం. దానికి కూడా మంచి ఆలోచనలు ఉన్నాయి. ఆ ఆలోచనల ప్రకారం మీ తాలూకా సూచనలు, సజెషన్స్ తీసుకొని మనం వచ్చిన వెంటనే దానికి ల్యాండ్ కేటాయించి సరైనటువంటి డిజైన్ తో, ఇన్స్పైర్ చేసే డిజైన్ తో, యూత్ కి ఇన్స్పైర్ చేసే డిజైన్ తో మంచి వార్ మెమోరియల్ మీ అందరికీ, మీ సేవలకి, మీ త్యాగాలకి గుర్తింపుగా ఆ మెమోరియల్ మేము నిర్మిస్తామని కూడా తెలియజేసుకుంటున్నాను. ఆర్మీ ఆఫీసర్ ర్యాంక్ ఉద్యోగాలు మనం చాలా మంది చూస్తున్నాం. ఆర్మీకి వెళ్ళినప్పుడు కింద స్థాయిలో అందరూ కూడా భర్తీ అవుతున్నారు ఎక్కువ మన జిల్లాలో. కానీ వాళ్ళకి ఆ టాలెంట్ ఉంది, కానీ తెలియదు చాలా మందికి. ఇంకా పై లెవెల్లో, ఎన్డీఏ లెవెల్లో అవన్నీ కూడా ఏ రకంగా సాధించాలి, ఏ ఎగ్జామ్స్ రాయాలి, ఇవన్నీ కూడా తెలియట్లా. కానీ మంచి టాలెంట్ ఉంది, ఫిజికల్ గా, మెంటల్ గా అన్ని రకాలుగా ఫిట్ గా ఉంటున్నారు. కానీ ఆ స్థాయిలో ఆఫీసర్స్ ని కూడా మనం సాధించుకుంటే మనకు మరింత భవిష్యత్తులో మంచి ఆర్మీలో కూడా పెద్ద పెద్ద పొజిషన్స్ లో కూడా మన వాళ్ళు ఉండే వాళ్ళు ఉంటారు. కాబట్టి వాళ్ళకి అవసరమైనటువంటి కోచింగ్ సెంటర్ కూడా ఒకటి మన జిల్లాలో ఎస్టాబ్లిష్ చేసి కేవలం కింద స్థాయిలో పోస్టుల కోసమే నిత్యం ఆరాటపడడం కాకుండా ఇంకా ఆర్మీలో పై లెవెల్లో ఉన్నటువంటి ప్లేసెస్ గురించి కూడా మన శ్రీకాకుళం జిల్లాలో భర్తీ కావడానికి వాళ్ళకి కావాల్సినటువంటి ఆ కోచింగ్ సెంటర్ను కూడా ఏర్పాటు చేస్తాం. దీని వరకు నాకు ఖచ్చితంగా ఇది చేయగలననే నమ్మకంతోనే ఇవన్నీ కూడా ఇక్కడ పొందుపరచడం జరిగింది. ఇవన్నీ కూడా ఖచ్చితంగా చేస్తాం. ఈ డిక్లరేషన్ కూడా మీ అందరి చేతుల్లో పెడుతున్నాం. మీరు కూడా దీని మీద విస్తృతంగా ప్రచారం చేసి మీ తాలూకా మద్దతు తెలియజేసి, మరి ఇందులో భాగం మన శంకరన్న కూడా కాబట్టి మా ఇద్దరికి కూడా మీరు ఆశీర్వదించి వచ్చే ఎన్నికల్లో మీకు సేవ చేసుకునే అవకాశం కల్పించాలని కూడా తెలియజేస్తున్నాను.
బతుకిది గడవదు అని నువ్విటురా.